Ram Talk తిరిగి స్వాగతం. నిన్న మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు చూసేటట్టయితే కేరళలో ఎవరు నోటీస్ చేయని ఒకటి జరిగింది. కేరళలో బీజేపీ గ్రోత్ స్టోరీ చాలా చాలా ఇప్పుడు బీజేపీ వ్యతిరేక పత్రికలు కూడా ఆశ్చర్యాన్ని ఎలుబు ఎలుబుస్తున్నాయి. అదేంటో తెలుసుకోవటానికి ప్రయత్నించారు. మలయాళ మనోరమ కూడా ఆ పద్ధతుల్లోనే మాట్లాడింది. ఎందుకనంటే ఒక సీట్లో గెలిచారు సురేష్ గోపి, అది దాదాపు డెబ్బై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిచాడు. చిన్న విషయం కాదు. ఆ గెలవటమే కాదు, అక్కడ ఇప్పుడు కరుణాకరన్ కొడుకు మురళీధరన్ ఆయన నేను యాక్టివ్ పాలిటిక్స్ నుంచి తప్పి తప్పుకుంటున్నానని చెప్పి ప్రకటన చేసేసాడు ఆల్రెడీ. అంటే ప్రకంపనలు సృష్టిస్తున్నాయి అక్కడ. అట్లానే మీకు తిరువు తిరువనంతపురంలో రాజీవ్ చంద్రశేఖరు చివరి నిమిషం దాకా కూడా శశి తరూర్కు ముచ్చెమటలు పట్టించాడు. నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టుగా పోటీ జరిగి పదహారు వేల తేడాతో ఓడిపోయాడు. నాలుగు శాతం ఓట్లు పెంచుకోగలిగాడు. వాళ్ళకి తగ్గింది, రాజీవ్ చంద్రశేఖర్కి పెరిగింది. అట్లానే ఇంకొకటి ఎవరు ఊహించంది అత్తింగల్. అత్తింగల్ అసలు ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకనంటే ఏడు శాతం ఓట్లు పెరిగి మురళీధరన్ కేంద్ర మాజీ సహాయ మంత్రి, మొన్నటిదాకా సహాయ మంత్రి ప్లస్ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, ఏడు శాతం ఓట్లు పెరిగినాయి. అదే యూడిఎఫ్కి అతి నాలుగు పాయింట్ ఆరు శాతం ఓట్లు తగ్గినాయి. కాంగ్రెస్ క్యాండిడేట్ ఎంత మెజారిటీతో గెలిచాడో తెలుసా? ఎల్డిఎఫ్ మీద గెలిచాడు. ముగ్గురికి సమానంగా వచ్చినాయండి ఆల్మోస్ట్. దాంట్లో అత్తింగల్లో ఆరు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచాడు కాంగ్రెస్ క్యాండిడేట్. పార్లమెంట్లో ఆరు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచాడు కాంగ్రెస్ అక్కడ క్యాండిడేట్. అక్కడ మురళీధరన్ అద్భుతమైన ఫైటింగ్ ఇచ్చాడు. సరే, పట్టణంతిట్టలో కూడా దాదాపుగా ఆలప్పుజ, ఇది చాలా ఇంపార్టెంట్. శోభా సురేంద్రన్ పోటీ చేసిన ఆలప్పుజలో పదకొండు శాతం ఓట్లు శాతం ఓట్లు పెంచుకుందండి. అసలు ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ఆవిడ ఒక్క కాన్స్టిట్యున్సీ లేదు, ఇప్పటికి మూడు చోట్ల మారింది. మూడు చోట్ల ఆవిడ ఎక్కడుంటే అక్కడ అద్భుతంగా ఓట్ల శాతాన్ని పెంచుకుంటా వచ్చింది. ఇరవై ఎనిమిది శాతం బీజేపీకి వస్తుందని ఎవరు ఊహించలే. ఆలప్పుజలో దాదాపు మూడు లక్షల ఓట్లు వచ్చినాయి ఆవిడకి. పదకొండు శాతం అదవరకటి కన్నా పెంచుకుంటా రాగలిగింది. సో ఇవాళ గ్రోత్ స్టోరీ చూసేటట్టయితే ఆ పట్టణంతిట్టలో కొంచెం తగ్గింది. యాక్చువల్గా పట్టణంతిట్టలో ఎందుకు తగ్గిందంటే శబరిమలై పోయినసారి అప్పుడు శబరిమల ఇది పెద్ద ఇష్యూ అయింది కాబట్టి అప్పుడు పెరిగింది. ఇప్పుడు మళ్ళా మామూలుగా ఉంది కాబట్టి అక్కడ అయినా అక్కడ బాగానే వచ్చినాయి. పాలక్కాడు దాదాపు ఇరవై ఐదు శాతం వచ్చింది. ఇరవై మీరు ఒక్కసారి నేను ఇచ్చిన కనుక చూసేటట్టయితే మీకు జాగ్రత్త చూడండి, ఇరవై శాతం పైగా ఏడు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయండి, ఇరవై శాతం పైగా బీజేపీకి. ఇంకొక రెండిట్లో పంతొమ్మిది శాతం, ఇరవైకి పంతొమ్మిదికి మధ్య ఉన్నాయి. ఒకటి బీజేపీది, ఒకటి బీడీజేఎస్. మన జనసేనలాగా అక్కడ జనసేన ఉందండి, భారత ధర్మ జనసేన దాని పేరు, యజవాసుకు సంబంధించినటువంటిది. అది బీజేపీ మిత్రపక్షం, ఇక్కడలాగానే అక్కడ కూడా మిత్రపక్షం. సో వాళ్ళు కూడా బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ చేశారు. సో వాళ్ళ కాబట్టి ఈ రెండు కలిపితే తొమ్మిది లోక్సభ స్థానాలు. అట్లనే పది శాతం దిగువన ఒకే ఒక్క స్థానం అండి, మల్ల మల్లపురం. మల్లపురం తెలిసిందే కదా, అదంతా seventy eighty percent Muslim constituency అది. అది తప్పితే ఎక్కడా కూడా మీకు పది శాతం దిగువన అసలు లేవు ఏ నియోజకవర్గాల్లో. నేను ఓట్ల శాతం కూడా ఇచ్చాను కాబట్టి మీకు అది కూడా తెలుస్తుంది. ఇంకొక విషయం జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ విషయం. నిన్నటి ఎన్నికల్లో పదకొండు అసెంబ్లీ సెగ్మెంట్లో బీజేపీ నంబర్ వన్ పార్టీగా నిలిచింది. పదకొండు. తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లో నంబర్ టూ పార్టీగా నిలిచింది, అంటే రన్నరప్గా నిలిచింది. ఇంకో పది అసెంబ్లీ సెగ్మెంట్లో క్లోజ్ థర్డ్, థర్డ్ అంటే ఎక్కడ డిస్టెంట్ థర్డ్ కాదు, క్లోజ్ థర్డ్గా నిలిచింది. టోటల్ ముప్పై నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఇచ్చే స్థాయికి బీజేపీ ఇవాళ ఎదిగింది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో లేదు. ఎందుకు నేను ఇది మొత్తం చెప్పాల్సి వస్తుంది? ఎక్కువ ఇంకొక యాంగిల్ మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ వచ్చినటువంటి అన్నీ కూడా ఎక్కువ భాగం యూడిఎఫ్ నుంచి వచ్చినాయి. యూడిఎఫ్ అందరు సంబరాలు చేసుకుంటున్నారు, పద్దెనిమిది సీట్లు ఈసారి కూడా గెలిచాం, మంచి మెజారిటీ వచ్చిందని అనుకుంటున్నారు. కానీ లోపల లోపల వాళ్ళ నాయకులకు భయం పట్టుకుంది. ఎందుకనంటే ఇవాళ పద్దెనిమిది సీట్లు అయితే వచ్చినాయి కానీ వాళ్ళ ఓట్లు తగ్గినాయి. ప్రధానంగా ఓట్లు తగ్గటం కాదు, బీజేపీ తీసుకుంటుంది వాళ్ళ ఓట్లు. ఒక్కసారి కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీస్ చూస్తానండి. త్రిశూర్ చూడండి, సురేష్ గోపి బీ బీజేపీకి తొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరిగిందండి. అక్కడ కాంగ్రెస్కి పది శాతం తగ్గింది. చూడండి ఏం జరుగుతుందనేది. తిరువనంతపురం రాజీవ్ చంద్రశేఖర్కి నాలుగు శాతం పెరిగింది. అదే మేర యూడిఎఫ్కి శశి థరూర్కి నాలుగు శాతం తగ్గింది. అత్తింగల్లో మురళీధరన్కి ఏడు శాతం పెరిగింది. అదే యూడిఎఫ్ క్యాండిడేట్కి నాలుగు పాయింట్ ఆరు శాతం తగ్గింది. చూడండి అన్ని చోట్ల ఎట్లా జరుగుతుంది. ఆలప్పుజ ఇది ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఫినామినా. పదకొండు శాతం బీజేపీ పెరిగితే రెండు శాతం యూడిఎఫ్ తగ్గింది, తొమ్మిది శాతం ఎల్డిఎఫ్కి తగ్గింది. ఇక్కడ ఎల్డిఎఫ్ ఓట్లన్నీ కూడా దీనికి షిఫ్ట్ అయిపోయినాయి. నిజం చెప్పాలంటే వేణుగోపాల్ గెలిచాడు అంటే ఇది ఎల్డిఎఫ్కి తొమ్మిది శాతం ఓట్లు తగ్గడి తగ్గాయి, బీజేపీకి యాడ్ అయినాయి కాబట్టే ఆయన గెలిచాడు.
వాస్తవానికి వేణుగోపాల్కి తగ్గినాయి రెండు శాతం. సో కాబట్టి ఏ పద్ధతుల్లో చూసినా కూడా ఇవాళ బీజేపీ గ్రోత్ స్టోరీ నాకు ఇది చూస్తామంటే ఒక్కటే అనిపిస్తుందండి. ఎందుకంటే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది చూద్దామండి. ఇప్పుడు ఎల్డిఎఫ్ అన్నిటికన్నా దెబ్బ తగలబోతుంది ఎల్డిఎఫ్కి. ఎల్డిఎఫ్ అటు బీజేపీ అనే కాదు, యూడిఎఫ్ కూడా కో కోల్పోయింది చాలా చోట్ల. మలబార్లో అయితే ముఖ్యంగా చాలా స్ట్రాంగ్ ఫోర్ట్స్ అనుకున్నటువంటి సిపిఎం ప్లేసెస్, టౌన్స్ కూడా ఈసారి యూడిఎఫ్ వైపు వెళ్ళినాయి, బీజేపీ వైపు వెళ్ళినాయి. వర్రీ అయిపోయేటువంటి పరిస్థితి వాళ్ళ మలబార్లో వెరీ స్ట్రాంగ్ పార్టీ కన్ననూరు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి కోజికోడు కానీ ఎంతో స్ట్రాంగ్గా ఉండేటువంటి బీజేపీ వీక్ అయిపోయింది ఈసారి. దాని తర్వాత ఈ ఇదే పద్ధతి అలప్పుజాలని ద్వారా చెప్పాను తొమ్మిది శాతం తగ్గిందని. ఈ పద్ధతి గనక కొనసాగి ఇప్పుడైతే ప్రభుత్వానికి డోకా లేకపోవచ్చు, కానీ ఇరవై ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు ఏమైనా జరగచ్చు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఒక్కసారి మీరు మర్చిపోవద్దు, పశ్చిమ బెంగాల్ త్రిపురలో అసలు సిపిఎం ఏ స్థాయిలో ఉండేది, బీజేపీ ఎదగటం మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా సిపిఎం వైపౌట్ అయిపోయి బీజేపీ పైకి వచ్చింది. కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదిగింది. కాంగ్రెస్ కావచ్చు, టీఎంసీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇవాళ అదే ఇక్కడ జరగబోతుందా? ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మీకు చాలా మందికి తెలుసో లేదో, అసలు సిపిఎం ఏమో ముస్లిం లీగ్ వైపు చూస్తూ ఉంటుంది, ఎంతసేపటికి అప్పీజ్మెంట్ పాలసీస్ పాటిస్తూ ఉంటుంది. కానీ దాని కోర్ ఓట్ బ్యాంక్ అంతా Hindu vote bank, core Hindu vote bank C P M దంతా కూడా హిందూ ఓట్ బ్యాంక్, త్రిపురలాగా బెంగాల్ లాగా. అది మర్చిపోతున్నారు. సో కాబట్టి ఇరవై ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు ఏమైనా జరగచ్చు. బెంగాల్ త్రిపురలాగా బీజేపీ ట్రయాంగిల్ ఫైట్లో అతి స్ట్రాంగ్ కంటె కంటెండర్గా ఎమర్జ్ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి నాకైతే అనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అల్టిమేట్గా నేను చెప్పేది ఒకటే, ఇవాళ ఎన్నికల ముందు వీళ్ళ ప్రగల్భాలు అన్నీ కూడా అవి ఏ విధంగానూ పనిచేయలేదు. అవి ఇవాళ వాళ్ళకి వాళ్ళ బాణాలన్నీ పూల పూల బాణాలు అయిపోయినాయి బీజేపీకి. చివరికి ఇప్పుడు బీజేపీ ఎంట్రీని కేరళలో ఎవ్వరు ఇంకా ఆపలేరు కదా, ఆపలేరు.
బూత్ ఇప్పుడు ఆల్రెడీ నిన్న ఎలక్షన్ అయిపోయింది, వాళ్ళు మొదలు పెట్టిపోయారు. బూత్ లెవెల్ ప్లానింగ్ అని చెప్పి అప్పుడే మొదలుపెట్టారు. అంటే వాళ్ళ వాళ్ళ ఉత్సాహాన్ని మాత్రం చాలా ఎవరికి లేనంత ఉత్సాహం ఉంది కేరళ బీజేపీలో. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కూడా అతిపెద్ద శాఖ, రాష్ట్ర శాఖ ఏదైనా ఉందంటే అది కేరళ. సో కాబట్టి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు ఏం జరిగింది, ఇరవై అందరూ ఏంటంటే ఎక్కడ ఎక్కడో ఊహించుకుంటున్నారు. కానీ ఒడిస్సాలో ఇప్పుడు ఏం జరిగింది, ఒక్కసారి స్వీప్ చేసింది. కేరళలో ఏం జరుగుతుంది ఇరవై ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు అనేది, ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు కేరళ బీజేపీకి గేమ్ చేంజర్ కాబోతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.